నేనైతే first time free bus experience చేసినప్పుడు తీసిన వీడియో అండి ఇది. చాలా డేస్ తర్వాత అయితే నేను ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళినప్పుడు అయితే నేను ఫస్ట్ టైం free bus అయితే ఎక్కాను. అప్పుడు నేను అనుకున్నాను జస్ట్ నార్మల్గా ఆధార్ కార్డ్ చూసి ఓకే అంటారు అనుకున్నాను. ఇలా టికెట్స్ కూడా ఇస్తారని నిజంగా నాకు తెలీదు. మా 2 ఆధార్ కార్డ్స్ అయితే తీసాం. మా బాబుకైతే అప్పుడే అవసరం లేదు కాబట్టి, బిలో 5 ఇయర్సే కాబట్టి ఇలాగ టికెట్ అయితే మేము వెళ్ళేదైతే రాజమండ్రీ. నిజం చెప్తున్నాను, ఫ్రీ బస్సే కదా అని ఎక్కేసి వెళ్ళిపోతే మా మమ్మీకి లాస్ట్లో బిల్లు 5000 అయిందండి. ఎందుకు అయింది అన్న విషయాలు అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ వాడపల్లి జనం చూసారా, ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా సాటర్డే అయింది. అసలు ఫుల్ రష్ ఉందన్నమాట. ఎంతమంది జనం ఉన్నారో ఇక్కడైతే. సో వీళ్ళందరూ కూడా స్వామి దర్శనానికి వెళ్ళి రిటర్న్ వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటే, వెళ్ళే వాళ్ళు కొంతమంది మేబీ ఉండుండొచ్చు. రావులపాలెంలో ఎగ్జాక్ట్గా రావులపాలెం ఎంటర్ అయ్యాక నాకు ఐడియా వచ్చింది అన్నమాట. రోజు సాటర్డే కదా ఫుల్ రష్ ఉంటుంది అని చెప్పేసి అప్పుడు ఐడియా వచ్చింది. అదనమాట వీడియో ఇంతవరకు వచ్చింది.